ప్రభావతి అయితే ఇంకా రోహిణి వాళ్ళ నాన్నని జైల్లో పెట్టారని చెప్పేసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే మీనా తీసుకొచ్చి టీ ఇస్తుంది. దీంతో ఇంకా ప్రభావతి కోపం వచ్చి ఆ టీ విసిరేసి, నీ వల్లే ఇల్లంతలా తగలడింది, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నాశనం అయిపోతే నువ్వు హ్యాపీగా యువరాణిలో బతికేద్దాం అనుకుంటున్నావా? వాళ్ళిద్దరు కాపురం చూసి కుళ్ళుకోలేక కుళ్ళిపోయి ఫుల్గా నువ్వు, అందుకని చెప్పేసి శృతి ఇంటికి వెళ్ళిపోయింది, మీ ఆయన నువ్వే రెచ్చగొట్టిలా చేయించావని చెప్పేసి ప్రభావతి అంటుంది. ఇంకొక మాట మా ఆవిడ గురించి ఏమైనా మాట్లాడవంటే నీకు మర్యాదగా ఉండదని చెప్పేసి అయితే బాలు అంటుంటే, ఏరా మర్యాదగా ఉండకపోతే పో బయటికి పో అని చెప్పేసి అయితే అంటుంది ప్రభావతి. నేను బయటికి ఎందుకు వెళ్తాను, నాకు సిగ్గు శరం అన్నీ ఉన్నాయి, వీళ్ళలాగా ఖాళీగా ఉండట్లేదు, నేను పల్లీలు తినట్లేదు, నేను ఇంట్లో పైసలు ఖర్చు పెడతాను కదా అని చెప్పేసి అయితే బాలు అంటాడు. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళనని చెప్పేసి అయితే బాలు అంటుంటే, ఇంటికి రావాల్సిన మహాలక్ష్మి రాకుండా పోవడానికి మీ పెళ్ళామే కారణం, ఫంక్షన్లో మీ ఆవిడ నిన్ను బాగా రెచ్చగొట్టింది, అందుకే నువ్వు రెచ్చిపోయి ఆయన్ని కొట్టేశావు అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. ఇంకా పైసాకి పనికిరాని వాళ్ళు కూడా మా ఇంట్లోనే పడి ఖాళీగా తినేడుస్తున్నారు అని చెప్పి ప్రభావతి అనగానే ఇంకా మీనా కోపం వచ్చి, ఎవరత్తయ్య, ఎవరు పైసాకి తినకుండా పనికి రాకుండా ఇంట్లో కూర్చుని తినే చెప్పండి, ఎవరు చెప్పండి, ఇప్పుడు నాకు ఎవరో తెలియాలి అని చెప్పేసి మీనా అంటుంది. మీరు ఇప్పుడు చెప్పాల్సిందే, పైసాకి ఎవరు పని చేయట్లేదు చెప్పాల్సిందే. ఏ ఈయన కారు తీసుకువెళ్ళి డ్రైవింగ్ చేసి డబ్బులు సంపాదించట్లేదా? నేను పూల కొట్టు నడిపి డబ్బులు సంపాదించట్లేదా? ఇంట్లో పనంతా చెయ్యట్లేదా? మీకు అందరికీ సేవలు చెయ్యట్లేదా? ఊరికే పడి తింటున్నానా? మీరు ఎవరు అనాల్సిన మాట ఎవరిని అంటున్నారు? నువ్వు ఆ ఫంక్షన్లో అడుగుపెట్టావు, కుబేరు లాంటి మనిషి జైలుకి వెళ్ళాడు అని ప్రభావతి అంటుంటే, ఏంటి వీళ్ళ నాన్న కుబేరనా? ఓహో, కుబేరా సినిమాలో ధనుష్ పాత్రని వీళ్ళ నాన్నని చూసే రాశారంటావా? మీ ఇద్దరూ మీ గురించి మాట్లాడుకోండి, మా నాన్న గురించి మాట్లాడకండి అని చెప్పేసి అయితే రోహిణి అంటుంటే, అదే ఆ మూడో వ్యక్తి ఎవడు, పైసా సంపాదించలేని వాడు వీడు, వాడు వీడేనా వీడు వాడేనా, అయినా మీరెందుకు భుజాలు తడుముకుంటున్నారు అని బాలు అంటాడు. అసలు నువ్వు ఆ గొలుసు తీయకుండా ఉంటే ఎంత గొడవ జరిగేదా అని ప్రభావతి అంటుంటే, మీరు కూడా ఏంటి అలా మాట్లాడతారు అంటే నేను దొంగనా అని మీనా అడుగుతుంటే, నేను ఆ మాట అనలేదు, ఆయన అన్నాడు, అయినా అంటే మాత్రం వీళ్ళు ఎలా కొట్టేస్తాడా? కొట్టినందుకే కదా శృతి ఇంటికి రాకుండా పోయింది, అందరినీ ఇంట్లోంచి పంపించేసి నువ్వే ఇంట్లో మహారాణిలా తిరుగుదామనుకుంటున్నావా అని ప్రభావతి అంటుంటే, నువ్వుండగా ఇంట్లో ఇంకా మహారాణిలాగా ఎవరు కూర్చుంటారులే అని చెప్పేసి బాలు అంటాడు. నేనేమి ఇంట్లో అందరూ విడిపోవాలని ఏం కోరుకోవట్లేదు, మాట్లాడితే మీరే ఇంకా మమ్మల్ని బయటికి పొమ్మని చెప్తూ ఉంటారు, నేనెప్పుడు ఇంట్లో అందరూ కలిసే ఉండాలని కోరుకుంటాను అని చెప్పి మీనా అంటుంటే, ఊరికే నాటకాలు ఆడకు, ఈ ఇంట్లో మీ శృతి లేనందుకు నేనే ఎక్కువ బాధపడుతున్నాను, ఏ ఒక్కరన్నా తీసుకొద్దామని చూసారా శృతిని, కనీసం ఫోన్ అయినా చేశారా అని ప్రభావతి అంటుంటే, మరి మీరేం చేశారు, మీరేం చేస్తున్నారు? వెళ్ళి మీరే శృతికి నచ్చజెప్పి తీసుకుని రావచ్చు కదా, మీరెవ్వరూ చేయలేని పని నేను చేశాను, నేను వెళ్ళి శృతిని కలిశాను, నచ్చ చెప్పాను, ఇంటికి తిరిగి రమ్మని చెప్పాను. ఏంటమ్మా నువ్వు అనేది, నువ్వు వెళ్ళి కలిసావా అని సత్యం అడుగుతుంటే, అవును మామయ్య, మీ అబ్బాయి ఏ గొడవ జరగకూడదని సైలెంట్గా కూర్చున్నా వాళ్ళ తరపున వాళ్ళు వచ్చి ఎంత గొడవ చేశారో నాకు తెలుసు. అదే చెప్పాను, అక్కడ జరిగిన గొడవ అంతా శృతికి ఎవరు చెప్పలేదంట, అందుకని తను తెలిసేలా అక్కడ జరిగిన గొడవ అంతా నేను చెప్పాను. అదంతా శృతికి ఎవరు చెప్పలేదంట, అందుకే అపార్థం చేసుకుంది. ఖచ్చితంగా శృతి మనసు మార్చుకుని తిరిగి ఇంటికి వస్తుంది. చూసావా, నువ్వు చేయలేని పని నీ కోడలు చేసింది అని సత్యం అంటుంటే, అవును పాపం, మరి ఇది అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడిందో ఎవరికి తెలుసు? మీరు విన్నారా నేను విన్నానా? ఛ, నిన్ను మార్చడం నా వల్ల అవ్వదని చెప్పేసి అయితే సత్యం అంటాడు. ఎంత చెప్పినా ఇంక ఈ మనిషి ఇలా మాట్లాడుతుంటే మనం ఏం చేస్తాం నాన్న అని బాలు అంటాడు. మీరు ఊరుకోండి ఆంటీ, వాళ్ళు చేసిన తప్పును ఎప్పుడు వాళ్ళు ఒప్పుకోర్లు అని చెప్పేసి అయితే రోహిణి అంటుంటే, ఏంటి ఇదంతా మా అమ్మ మీద ప్రేమ, లేదంటే నీ గుట్టు ఎక్కడైనా రట్టు అవుతుందని చెప్పేసి మా అమ్మకి సపోర్ట్ చేస్తే మా అమ్మ నిన్ను ఏమందని చెప్పేసి మాట్లాడుతున్నావా అని బాలు అంటాడు. ఛే, నేను మమ్మీతో మాట్లాడడం కూడా వేస్ట్, ఏదో రోజు మమ్మల్ని కూడా బయటికి పంపిస్తారు అని చెప్పేసి ఇంకా రోహిణి మనోజ్ పైకి అయితే వెళ్ళిపోతారు. ఇంక ఈ బాలు మీన ఇద్దరు కలిసి ఇల్లుని పూల మార్కెట్ చేసి ఇద్దరే ఉంటారు సుఖంగా, అందరినీ బయటికి పంపించేసేలా ఉన్నారు అని చెప్పేసి ప్రభావతి ఇంక సత్యం తనేసి రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా మీనా బట్టలు ఆరేస్తుంటే, ఏంటి నువ్వు డబ్బులమ్మ దగ్గరికి వెళ్ళావా, అయినా ఇంటికి వెళ్ళొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను, ఎందుకు వెళ్ళావు నువ్వు అని చెప్పి బాలు అడుగుతుంటే ఇంకా మీనా, ఏ మీరు రవిని దగ్గరికి కలవడానికి వెళ్ళారా, మరి నాకు చెప్పి వెళ్ళారా, నన్ను అడగకుండానే కదా వెళ్ళారు, అందుకే నేను వెళ్ళాను అని చెప్పేసి అయితే మీనా అంటుంది. నువ్వు వెళ్ళడం వేరు మీనా, ఆ డబ్బులమ్మ ఇంటికి వెళ్తే అక్కడ నిన్ను అవమానించి వాడు ఉంటాడు కదా, ఎందుకని వెళ్ళావు అని చెప్పేసి బాలు అడుగుతాడు. వెళ్ళాల్సి వచ్చిందండి, తనకి చెప్పాల్సి చెప్పాను అని చెప్పేసి అయితే మీనా అంటుంది. చూసావా డబ్బులమ్మకి ఎంత పొగరో, నువ్వు వెళ్ళి పిలిచినా సరే రాలేదు అని చెప్పేసి బాలు అంటాడు. అది శృతిని ఏమనకండి, తనకేం తెలీదు, తను వస్తుంది, నేను నచ్చ చెప్పాను కదా, తను ఖచ్చితంగా తిరిగి ఇంటికి వస్తుంది అని చెప్పేసి అయితే మీనా అంటుంది. అవును నేను వెళ్ళాను, రవి నా తమ్ముడు, అందుకే చెప్పడానికి వెళ్ళాను, నువ్వెందుకు వెళ్ళావని చెప్పేసి అయితే బాలు అడుగుతుంటే, శృతి నా తోటి కోడలు, అందుకని ఇంట్లో అందరూ కలిసి ఉండాలి అని చెప్పేసి నచ్చ చెప్పడానికి వెళ్ళాను అని చెప్పి మీనా అంటుంది. అయినా ఎందుకు వెళ్ళావు నువ్వు, అవసరమా మనకి చెప్పు అని చెప్పేసి అయితే బాలు అంటాడు. మీరెందుకు వెళ్ళారు మరి, రవికి నచ్చ చెప్పడానికే కదా వెళ్ళారు, నేను శృతికి నచ్చ చెప్పడానికే వెళ్ళాను అని చెప్పేసి అయితే మీనా అంటుంది. అయినా శృతికి కోపం రవి మీద కాదండి, మీ మీద. అంటే ఇప్పుడు నువ్వు కూడా నన్నే అంటున్నావా అని బాలు అంటాడు. మిమ్మల్ని అనట్లేదండి, వాళ్ళ నాన్నని కొట్టినందుకు తనకు కూడా ఎంతో కొంత బాధ ఉంటుంది కదా, అందుకని తనకు నచ్చ చెప్పడానికి వెళ్ళాను అంతే, హెచ్చరించాను, రవిని వదులుకోవద్దు, దూరం చేసుకోవద్దని హెచ్చరించి వచ్చాను అని చెప్పి అయితే మీనా అంటుంది. అత్తయ్య రవి గురించి శృతి గురించి దిగులు పడుతున్నారు, ఏం తినకుండా ఉన్నారు కదా, అందుకని చెప్పేసి వెళ్ళి మాట్లాడి వచ్చాను అని మీనా అంటుంటే, మా అమ్మ కోడలు రావట్లేదని కాదు, కోడలు రాకపోతే కోడలతో చేస్తే ఏమైపోతుందా అని బాధపడుతుంది అని చెప్పేసి అయితే బాలు అంటాడు. ఇప్పుడు మీకు అర్థం కాదు, రేపొద్దున్న పిల్లలు పుడితే అప్పుడు మీకు తెలుస్తుంది ఆ పిల్లలు దూరంగా ఉంటే ఆ బాధ అని చెప్పేసి మీనా అంటుంటే, అంటే ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంటా అని చెప్పేసి బాలు అంటాడు. అబ్బా అలా కాదండి బాబు, జస్ట్ చెప్తున్నాను అంతే.
ఇప్పుడు మన పిల్లలు దూరంగా ఉంటే మనం బాధపడతాం కదా అని చెప్పేసి మీనా అంటుంటే, అవును ఇప్పుడు బాబు గురించి మాట్లాడుతున్నావా పాప గురించి మాట్లాడుతున్నావా అని బాలు అడుగుతాడు. ఎవరైతే ఏంటండి, ఎవరైనా ఒకటే కదా అని చెప్పేసి మీనా అంటుంది. అలా ఏం కాదు, అంటే ఆడపిల్ల అంటే ఎలాగో అత్తారింటికి వెళ్ళిపోతుంది కాబట్టి బాధ లేదు, నువ్వు కొడుకు గురించి చెప్తున్నావేమో అని చెప్పేసి అని బాలు అంటుంటే, అబ్బా మీకు నమస్కారం, మీతో ఎవరు మాట్లాడలేరు, నేనేం చెప్తున్నానో మీరేం మాట్లాడుతున్నారండి అని మీనా అంటుంది. రవి శృతి ఇంటికి రావాలి, ఈ కోపాలు తాపాలు ఇంకా ఎప్పటికీ ఉండవు. ఏ నదైనా రాళ్ళని పువ్వుల్ని కలుపుకుంటూ పోతుంది, అలాగే అందరినీ కలుపుకుంటూ పోవాలి అని చెప్పేసి మీనా అంటుంది. పంతులు గారు ఎవరో చెప్పారని చెప్పి బాలుకి చెప్తుంటే, మన మనోజ్ గారిని చూపిద్దాం, ఇంకా మాట ఎప్పటికీ అనరే మా పంతులు అని చెప్పేసి బాలు అంటాడు. అవును లక్షలంటే గుర్తొచ్చింది, ఈ మనోజ్ గడు ఆవిడ పార్లరమ్మ ఏంటి, నాన్న వచ్చాడు, నాన్న బయలుదేరాడు, ఇలా చేశాడు, జైల్లో ఉన్నాడని అన్ని నాటకాలు ఆడుతుంది, అసలు దాని వెనకాల గుట్టు ఏంటో తెలుసుకోవాల్సిందే అని బాలు అంటుంటే, అబ్బా వాళ్ళ గురించి మనకెందుకండి అని మీనా అంటుంది. అవును ఇప్పుడు ఏం చేస్తాం చెప్పు, నువ్వు డబ్బులమ్మతో మాట్లాడావు, నేను లేచిపోయినతో మాట్లాడాను, ఇద్దరూ రాలేదు, అందుకని నా దగ్గర ఒక ఐడియా ఉంది, వెళ్ళి డబ్బులమ్మ వాళ్ళ నాన్నని రెండు పీకి నీ కూతురికి కాపురాన్ని పంపిస్తా పంపించమని అడుగుతాను అని చెప్పేసి బాలు అంటుంటే, అయ్యి బాబు ఏంటంటే మీరు మాట్లాడేది, ఇప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చేదాకా మీరు కొత్త గొడవ ఏం చేయకండి అని చెప్పేసి ఇంక అక్కడి నుంచి మీనా అయితే వెళ్ళిపోతుంది. ఇంకా రోహిణి పార్లర్లో పని చేసుకుంటుంటే అప్పుడే వర్ధన్ వచ్చి ఇంకా రోహిణి ఉందని అడిగితే లోపల ఉందని చెప్పేసి అయితే అక్కడ రిసెప్షనిస్ట్ చెప్తుంటే, ఇంకా విద్య చూసి ఏ ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు, వెళ్ళకు వెళ్ళకు, లోపలికి వెళ్ళకు, లోపల కస్టమర్స్ ఉన్నారు, లోపల రాకూడదు అని చెప్పి విద్య ఎంత ఆపుతున్నా ఆగకుండా వర్ధన్ అయితే లోపలికి వచ్చేసి హాయ్ కళ్యాణి అని చెప్పేసి రోహిణిని పిలుస్తాడు. ఏ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, అయినా విద్య ఎందుకు రానిచ్చావే లోపలికి అని చెప్పి రోహిణి అంటుంది. నేను ఎంత ఆపుతున్నా సరే ఆగకుండా వచ్చేసాడే అని చెప్పేసి విద్య అంటుంది. ఇప్పుడు నీకేం కావాలి, మళ్ళీ ఎందుకు వచ్చావు, నా దగ్గర అంత డబ్బు లేదు, ఊరికూరికే బ్లాక్మెయిల్ చెయ్యకు నన్ను అని చెప్పేసి రోహిణి అంటుంది. ఏంటి నిజంగా నేను బ్లాక్మెయిల్ చేయడానికి రాలేదు, నేను పెళ్లి చేసుకోబోతున్నాను అని చెప్పి వర్ధన్ అంటుంటే, నీకు మళ్ళీ పెళ్ళా, ఆల్రెడీ పెళ్ళయింది కదా నీకు అని చెప్పేసి అయితే అడుగుతుంది రోహిణి. ఏ నీకు అవ్వలేదా, నువ్వు మళ్ళీ చేసుకోలేదా, ఆల్రెడీ కొడుకుండగానే నువ్వు మళ్ళీ మనోజ్ని బుట్టలోకి దించి డబ్బున్న అమ్మాయి అని అబద్ధం చెప్పి పెళ్లి చేసుకోలేదా అని వర్ధన్ అంటుంటే, నా గురించి నీకు అనవసరం అని చెప్పేసి రోహిణి అంటుంది. కదా మరి నా గురించి కూడా నీకు అనవసరం, నేను రెండో పెళ్లి చేసుకుంటే ఏంటి, మూడో పెళ్లి చేసుకుంటే ఏంటి, అందుకని నాకు 1 లక్ష కావాలి అని చెప్పేసి వర్ధన్ అడుగుతుంటే, అమ్మ 1 lakh నా దగ్గర లేదు, ఎక్కడి ఇస్తాను, ఆయన ఇప్పటికీ నీకు చాలా ఇచ్చాను, నేను నా దగ్గర మనీ లేదు అని చెప్పేసి రోహిణి అంటుంది. నాకు అంత ఓపిక కూడా లేదు అని రోహిణి అంటుంటే, నాకు కూడా ఓపిక లేదు, మీ వాళ్ళందరి నెంబర్లు నా దగ్గర ఉన్నాయి, మీ వాళ్ళందరికీ నీ గురించి చెప్పేస్తాను అని చెప్పి వర్ధన్ అంటుంటే, ఏంటి మళ్ళీ బ్లాక్మెయిల్ స్టార్ట్ చేస్తున్నావా అని చెప్పేసి రోహిణి అంటుంది. బ్లాక్మెయిల్ కాదు, నిజంగానే చెప్తాను. అప్పుడే ఇంకా మనోజ్ అయితే బ్యూటీ పార్లర్కి వచ్చి నేను రోహిణిని కలవాలి అని చెప్పేసి అయితే రిసెప్షనిస్ట్ అడుగుతుంటాడు. ఒసేయ్ మనోజ్ వచ్చాడే అని విద్య అయితే రోహిణికి చెప్తుంటే, అబ్బా ప్లీజ్ నీకు నా దండం పెడతాను, ఇక్కడి నుంచి వెళ్ళు నువ్వు ముందు అని చెప్పేసి అయితే రోహిణి అంటుంది. నేను వెళ్ళను, నాకు డబ్బులు ఇస్తావా ఇవ్వవా అని చెప్పేసి అయితే అడుగుతాడు. ఇస్తాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, ఖచ్చితంగా ఇస్తాను నీకు అని చెప్పి రోహిణి అంటుంది. సరే గుర్తుపెట్టుకో రోహిణి, ఇప్పుడు కూడా నేనే నిన్ను కాపాడుతున్నాను అని చెప్పేసి వర్ధన్ అయితే వేరే దారిలోంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా మనోజ్ అయితే అప్పుడే రోహిణి దగ్గరికి వచ్చేస్తాడు. ఏంటి రోహిణి, ఏంటి మీ పార్లర్ వారు నన్ను లోపలికి రానివ్వట్లేదు అని చెప్పేసి మనోజ్ అడుగుతుంటే, లేడీస్ పార్లర్ కదండి, లోపల లేడీస్ కస్టమర్స్ ఉంటారు కదా, అందుకని అంత ఫాస్ట్గా పంపరు ఎవరిని బయట వాళ్ళని అని చెప్పేసి అయితే విద్య అంటుంది. ఓహో ఓకే ఓకే రోహిణి దా ఇలా వచ్చి నువ్వు కూర్చో, ఒకసారి నీతో మాట్లాడాలి అని చెప్పేసి అయితే కూర్చోబెడతాడు మనోజ్. నేను ఏ బ్యాంక్కి వెళ్ళినా బ్యాంక్ వాళ్ళు లోన్ ఇవ్వట్లేదు, ఏదో ఒకటి షూరిటీ పెట్టమంటున్నారు, నా దగ్గర ఏం లేవు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, అందుకే ఒకసారి మీ నాన్నగారిని ఇవ్వమనవా డబ్బులు 14 లక్షలు అని చెప్పేసి మనోజ్ అడుగుతుంటే, అదేంటి మనోజ్ మా నాన్న జైల్లో ఉన్నాడు కదా అని చెప్పి రోహిణి అంటుంది. జైల్లో ఉన్నా సరే బ్యాంక్లో ఎంతో కొంత ఉంటాయి కదా, అవి ఇవ్వమని చెప్పు అని చెప్పి మనోజ్ అంటుంటే, అయ్యో ఇప్పుడు జైల్లో పెట్టాక ఆయన అకౌంట్స్ అన్నీ ఫ్రీజ్ చేస్తారు కదా, చెప్పారు కదా మా మావయ్య అని చెప్పేసి రోహిణి అంటుంది. పోనీ మీ మావయ్యనే అడుగు, మీ మావయ్య గారి దగ్గర కూడా డబ్బులు ఉంటాయి కదా అని చెప్పేసి మనోజ్ అంటుంటే, ఛే అందరికీ డబ్బులే కావాలి, నా దగ్గర డబ్బుల కోసం పీడించుకొని తింటున్నారు నన్ను అని చెప్పి రోహిణి అంటుంది. అదేంటి నేను కాకుండా ఇంకొకళ్ళు ఎవరు అడిగారు నిన్ను అని చెప్పి మనోజ్ అడుగుతుంటే, మొన్న బ్యాంక్ వాళ్ళు ఎవరో దారిలో కనిపించి అడిగారు కదా అది చెప్తుంది అని చెప్పి విద్య అంటుంది. అబ్బా రోహిణి నన్ను అర్థం చేసుకో రోహిణి, జాబ్ వస్తే మన లైఫ్ బాగా సెటిల్ అయిపోతుంది కదా, అందుకే చెప్తున్నాను అని మనోజ్ అంటాడు. మీ అమ్మ నాన్న అడుగు అని చెప్పేసి మనోజ్ అంటుంటే, అమ్మ నాన్న దగ్గర డబ్బు లేదు కదా అని చెప్పేసి మనోజ్ అంటాడు. ఇల్లు ఉంది కదా, ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి ఇమ్మని చెప్పు అని చెప్పి రోహిణి అంటుంది. ఏ బాలుకి ఆ ఇంటి పత్రాల మీదే కదా కారు కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చారు, నీకు ఇవ్వరా? అసలే నువ్వంటే మీ అమ్మకి చాలా ఇష్టం, నీ అందరికన్నా నిన్నే ఎక్కువగా ప్రేమిస్తుంది, అడుగు ఇస్తారేమో అని చెప్పేసి రోహిణి అంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి, అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.